చిన్న ప్రభాకర్ రెడ్డి నీ ఇంటి పేరులోనే ఉంది జోట అనేది ఓకేనా సభ్యతా సంస్కారం లేదా సాక్షిపత్రిక ఏమైనా అక్కసుంటే జగన్మోహన్ మీద నీకు అక్కసుంటే ప్రజాక్షేత్రం తెలుసుకో సాక్షిపత్రి నక్కసుంటే ప్రెస్ ప్రెసిటస్ ఆఫ్ ఇండియా ఉంది కదా దాంట్లో తెలుసుకో ఓకేనా ఎన్నో మార్గాలు ఉన్నాయి నీ తాడిపత్రి రౌడీ రాజ్యాన్ని మొత్తం రాష్ట్ర మంత్రం విస్తరిస్తా ఉన్నావు నువ్వు ఏమనుకున్నావు నీ కథ సపోజ్ రౌడీ అరాచకం రావాలంటే రా నీ లాంటి వాడికి నీ లాంటి వాడికి చేసుకోవడం సిగ్గు సిగ్గుచేటుగా ఉంది మనిషిపైన నువ్వు సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉంది నువ్వు నీ మాటలు నీ కథ ఆ కొద్ది కూడా సిగ్గుని పియడం లేదా నీకు ఓకేనా నిజంగా జేసీ నాయకుడి కడుపును పుట్టాయ స్వతంత్ర సమయోధులు అంటున్నావు నాయకుడి కడుపు పుట్టారా లేకపోతే ఎవరికైనా పుట్టారా మీరు నాయకుడి ఈ విధంగా మాడతారా మీరు జేసీ నాయకురెడ్డి స్వతంత్ర సమరయోధులు ఓకే ఆయన కడుపు కడుపులు చీరలు పుట్టి ఆ ఈ విధంగా మాట్లాడతారా మీకు సభ్య సమాజం తలదించుకునే విధంగా మాట్లాడతారు కొద్దిగా నీకు నబీలా ఈ మాటలు నిజంగా నీకేమైనా నీతి ఏమైనా ఉంటే ఉదేశం తావు నువ్వు ఓకేనా నాయకుడు ఆత్మస్తా ఆత్మ శాంతిస్తది లేకుండా ఆత్మ చూపిస్తాది ఓకేనా రెండోది నువ్వు నీ బతుకు ఏం మాడుతున్నావు నువ్వు మీరు ఎనభై నీ యొక్క పరిధి ఓకేనా నీ యొక్క పరిధి నీ అన్న యొక్క పరిధి ఓకేనా అది తాడిపత్రికే పరిమితం ఓకేనా తాడిపత్రిలో నీకు దమ్ము ఉంటే రాజీనామా చేసి ఈ రోజు ఎలక్షన్ రా తెలుసుకున్నా ప్రజాక్షేత్రంలో నువ్వు నేను అనేది నీకు ఎంత ధైర్యం ఉంటే ఎంతో వద్దు ఒక జగన్మోహన్ రెడ్డి మాట్లాడే అవసరం లే ఈ రోజు నువ్వు చేసిన పనికి రా రోజు ప్రజాక్షేత్రం తెలుసుకుందాం నీ శక్తి సామర్థ్యం రా ఓకేనా ఒకటి మనిషిని మనిషి కలపడాలంటే ఎవడు ఎవడికి ఎక్కువ కాడు ప్రభాకర్ రెడ్డి ఒకరి కొట్టుకోవాలంటే ఒకరి ఎవరు ఎక్కువ కాదు నేను నేను కొట్టగలను నువ్వు నన్ను ఓకేనా అది కాదు ప్రజాక్షేత్రం తెలుసుకున్నారా నువ్వు ఒక తాడిపత్రికి పరిమితం ఈ రోజు తాడిపతి ప్రజలకు అసహించుకున్నారు ఎందుకు ఇటువంటి దుర్మార్గుని దుష్టుడిని మేము ఎన్నుకున్నావా అని ఓకేనా అసహించుకుంటున్నారు ఇదే మీకు వినాశకాల విపరీత బుద్ధి మీకు వినాశం దగ్గరికి వచ్చింది ఓకేనా ఇంతమంది ప్రాణాలను బలిగున్నారు ఓకేనా ఒకటాని తర్వాత ఒకదాని తర్వాత ఒకదాని ఇన్ని ఇన్ని సంఘటన చేసినారు మీరు ఇంతమంది పాపం కొట్టుకుని మీరేం బాగుపడరు ఓకేనా మీ వంశమే నాశనం అయిపోతుంది అతి తొందరలో ఓకేనా ఎందుకురా నీకు అంత తల తవకా మాట్లాడుతావు నువ్వు ఏమి నీకు అంత కలుగుతున్నాయని చెప్పు నువ్వు ఏమి నీకు అమ్మ లేదా నీకు అక్క లేదా నీ కూతురు లేదా నీకు కోడలు లేదా వాళ్ళ ఆడవాళ్ళు కాదా మాట్లాడేటప్పుడు సంస్కారంతో మాట్లాడు ఏళ్ళు పైపడింది ఇప్పటికే అలాగే ఒకసారి గుండె కోసిన నీకు తెలుసు కదా కాలు ఇరిగింది పొట్ట గుండెకి అయితే కోస్తున్నారు ఈసారి కోస్తే పట్టుకోలేవు నువ్వు ఓకేనా సభ్యత సంస్కారంగా మాట్లాడు హర్షిస్తాం ఓకే దాన్ని వదిలేసి ఈ విధంగా నువ్వు మాటకు మాటకు అసభ్య పదార్థాలను దూషిస్తున్నావేమి నీకా మాట్లాడలేరా ఎవరు మాట్లాడలేరు చెప్పు అసభ్యత మాట్లాడేది పెద్ద